ఆ విభాండక తపస్సు చేస్తున్న సమయం లోపల రాముడు వస్తే చాలా ఆనందమైపోతుంది, సంతోషభరితమవుతుంది. నేను దేని గురించి అయితే తపస్సు చేస్తున్నానో ఆ ఫలం దక్కిందని చెప్పి చాలా సంతోషమవుతుంది. ఏం కావాలో కోరుకున్నాయన అంటే, ఏమొద్దు స్వామి, మీ యొక్క సేవ కావాలి, మీ యొక్క లింగానికి పూజ చేయాలి అని అంటాడు. తర్వాత విమా ఆ రాముడు అక్కడికే చూస్తే పక్కకి ఇసుక ఉంటుంది. ఆ ఇసుక తీసుకొని లింగాన్ని తయారు చేసి విభాండక మహర్షికి ఇస్తాడు. విభాండక మునిక్షేత్రం తీర్థం పాప ప్రణాశనం తత్రాసి సైకతం లింగం రామేణాధిష్ఠితం పరం అమృత శ్రావకం తీర్థం సర్వ సంపద్ వినాయకం. సకల సంపద ఇచ్చేటటువంటి కోనేరు ఇక్కడనే ఉన్నది. తర్వాత ఆ రాముడు ఆ లింగాన్ని తీసుకొని విభాండక మహర్షికి ఇస్తాడు. రాముడు ఇచ్చిన తర్వాత ఆ లింగానికి ఎన్నో సంవత్సరాలు విభాండక మహర్షి తపస్సు చేస్తాడు, దానికి పూజ చేసుకుంటాడు. పూజ చేసుకున్న తర్వాత ఇది ఎప్పుడు త్రేతాయుగం లోపల. ఆ త్రేతాయుగం గడిచిన తర్వాత విభాండక మహర్షి అదృశ్యం అయిపోతాడు. ఋషులకు మునులకు జనన మరణాలు లేవు, ఇచ్ఛా రూపంగా వస్తారు, ఇచ్ఛారూపంగా వెళ్ళిపోతారు. ఆ యుగమైన తర్వాత ఆ విభాండకుడు అదృశ్యం అయిపోతాడు. అదృశ్యమైన తర్వాత యుగం అవుతుంది. ఆ యుగం లోపల విభా రాముడు ఇచ్చిన విభాండక ఋషి తపస్సు చేసిన లింగము భూమి లోపల అంతర్ధానం అయిపోతుంది. ఎప్పుడు త్రేతాయుగం లోపల. తర్వాత వచ్చేది ద్వాపర యుగం. ఆ ద్వాపర యుగం మొత్తం ఆ లింగము భూమిలో అంతర్ధానమై ఉంటుంది. కలియుగం ఆరంభమైన కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత భగవంతుని యొక్క మాన్యాలు ఉంటాయి. ఆ భగవంతుని మాన్యాల దగ్గర ఇద్దరు వ్యవసాయదారులు వ్యవసాయాన్ని సాగు చేసుకుంటూ ఉంటారు. ఆ సాగు చేసుకునే సమయం లోపల నాగలి పెట్టి భూమిని దున్నేవారు ఆ కాలం లోపల. ఆ దున్నే సమయానికి రాముడు ఇచ్చిన విభాండక ఋషి తపస్సు చేసిన లింగము ఆ నాగలికి తాకుతుంది.